వందే భారత్లో మా పాప ఫస్ట్ ట్రైన్ జర్నీ అనమాట ఇది. వన్ అండ్ హాఫ్ అవర్ Vijayawada టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అయితే మా పాప చాలా ఎంజాయ్ చేసింది. ఎక్కిన కాడ నుంచి ట్రైన్ దిగిన దాకా అమ్మాయి అసలు నిద్రే పోలేదు, ఆడుతూనే ఉంది. స్నాక్స్ ఇచ్చారు, స్నాక్స్ తింటూనే అంటే వాటితో ఆడటం తింటూ అలా చేస్తుంది. అట్లా మేము ఇంకా గుడికి వెళ్ళిపోయామన్నమాట. అట్లనే కొన్ని ఫోటో వీడియోస్ తీసుకున్నాము వందే భారత్లో మా పాప ఫస్ట్ జర్నీ అని చెప్పేసి. అయితే ఫోటోలకి బాగా ఫోజులు ఇస్తుంది, వాళ్ళ డాడీ ఒళ్ళోనే కూర్చుంది. నా దగ్గరికి అయితే రాదు, వాళ్ళ డాడీ దగ్గరే ఉంటా ఉంది ట్రైన్ మొత్తం అయితే. పాపం చూడండి ఎలా చూస్తుందో. అట్లా మేము టెంపుల్కి వెళ్ళి మా దర్శనం అంటే పైకి ఫోన్స్ అలో చేసినా కూడా గుళ్ళో అయితే తీసుకొని ఇవ్వలేదు. నేనైతే ఫస్ట్ అసలు అమ్మవారిని చూసి షాక్ అయ్యాను. ఎప్పుడు కొంచెం దూరం నుంచి చూసేదాన్ని, ఇప్పుడైతే దగ్గర గర్భగుడిలోకి వెళ్ళి చూసాము. ఎంత బాగుందంటే అంత కళముఖం, అంత నవ్వే ఫేస్ అమ్మవారిని నేనైతే ఎక్కడా చూడలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా అమ్మవారిని దగ్గర నుంచి చూడాలి, దగ్గర నుంచి చూడాలని. ఫైనల్గా ఆ కోరిక తీరింది నాకైతే. అంత చక్కని ముఖము నవ్వుతూ ఉంది. అసలు ఏం అడగాలి, నా బాధలన్నీ ఏదైనా సరే ఆమె ఆమె ఫేస్ చూసి మర్చిపోయాను అంతే. నేనైతే ఇంక అట్లనే చూస్తూ ఉన్నా, అంత దగ్గరికి వెళ్ళి చూసాము. సో అదంతా టెంపుల్ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ వ్యూ చా అంటే టెంపుల్లో ఇంకా చాలా దేవతలు ఉన్నారు, ఇంకా చాలా చాలా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇట్లాగా నేను ఎప్పుడూ చూడలేదు. అక్కడి నుంచి సైడ్కి వచ్చేసి టెంకాయలు కొట్టే దగ్గర నుంచి కిందకి టాయిలెట్స్ నుంచి కిందకి వస్తే ఈ వ్యూ అంతా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా సిటీ వ్యూ అనమాట విజయవాడ. అక్కడ నుంచి చాలా బాగా కానొస్తుంది. అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. పాప అయితే అస్సలు విసిగించలేదు, కానీ నా కోరిక అయితే నెరవేరింది అమ్మవారిని.